మీకు ఒక్కసారి అవకాశం ఇస్తేనే మొత్తం మీద ఇక్కడ వర్గ విభేదాలు తీసుకొచ్చారు. సో రెడ్లను పూర్తిగా దూరం పెట్టాడు. అందువల్లనే అనే ఏది ఓటు పాలన అని కూడా ఇంకొక అంశం కూడా ఉంది
రెడ్లు అనేది అసలు సబ్జెక్ట్ కాదండి ఇక్కడ.
కాదా?
రెడ్లు అనేది లేదు. అది మామూలుగా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో వేరే అదర్ క్యాస్ట్లు కమ్మ అని చెప్పేసి తీసుకొచ్చారు.
యా.
అది ఇక్కడే కాదు, స్టేట్ వైడ్ ఎక్కడైతే ఆ రోజు ఉండే ప్రశాంత్ కిషోర్ ఉన్నాడో దాని మీద బేస్ చేసి ఇంటర్నల్గా ఇవన్నీ చేసిన దానివల్లే కొంత క్యాస్ట్ పోలింగ్లో తేడా వచ్చింది, అన్ని నియోజకవర్గాల్లో వచ్చింది.
ఆహా, పీకే టీమ్.
రెండోది వచ్చేసి ఇక్కడ మనకి జనసేన అది కూడా అప్పుడు ఎక్కువ ఉండేది. జనసేన వాళ్ళు మళ్ళా మన ఉండటం వల్ల వాళ్ళకు ఒక 10,000 చిల్లర 11 వాళ్ళకు వచ్చినాయి ఓట్లు చీలటం కొన్ని కారణాల వల్ల కొన్ని ఇబ్బందులు జరిగాయి.
ఓకే, చీలినాయి ఓట్లు. సో ఇప్పుడు మరి జనసేన టీడీపీ పొత్తు మీకు ఎంత మేరకు సహకరిస్తుంది అనుకోవచ్చు ఇక్కడ?
బాగానే సహకరిస్తారు, అదేం లేదండి. ఇప్పుడు అంతా కూడా ప్రజలు కూడా క్లియర్గా అంతకు ముందుకి ఇప్పటికి కంపారిజన్ చేస్తున్నారు. అంతకుముందు ఎంత కష్టపడ్డావు, ఎంత పనులు చేసావు, ఏం చేసావు అనేది. ఈ రోజు ఉండే పరిస్థితులు ఈ 4 సంవత్సరాల 9 నెలలు 10 నెలలు అవుతా ఉంది. ఇతను ఏం చేశాడు, అంతకుముందు ఒకసారి 3 సార్లు ఉన్నాడు, అప్పుడు ఏం చేయలేదు. 14, 19లో మేం చేసిందే, తర్వాత ఇప్పుడు ఏం చేశాడా మళ్ళా అని చెప్పి కూడా చూస్తున్నారు.
ఈ 5 సంవత్సరాల కాలంలో ఏం చేయలేదా?
మీద ఏమీ చేయలే. ఆయన ఎలక్ట్రికల్ మినిస్టర్గా ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ ఒకటి వేసాడు, అది కూడా కమిషన్ల కోసం వేసాడు తప్పితే చిత్తశుద్ధితో కూడా కాదు. ఆయన పైపే చేయమన్నాడు, ఆయన అన్ని పనులు చేశాడు, ఆయనకి జనాలు ఓట్లు వేసారా అని కూడా మాట్లాడాడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత. దానికి వాళ్ళ ప్రజలు కూడా పూర్తిగా అర్థం చేసుకున్నారు. పూర్తిగా అప్పటికిప్పుడు మార్పులు కూడా తెలుస్తుంది.